ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయం గురించి చర్చిద్దాం. సంగారెడ్డి జిల్లాలో ఆమ్, నిరుద్యోగ యువత కోసం ఒక పెద్ద జాబ్ మేళా గురించి ఒక ప్రకటన వచ్చింది.
అవును. అవును.
ఇది పైకి చూస్తే మామూలు వార్తే, కానీ దీని వెనక ఉన్న అసలు కథేంటి? దీని మనం కొంచెం లోతుగా చూద్దాం.
కరెక్ట్. ఇది కేవలం ఒక తేదీ, సమయం చెప్పే ప్రకటన కాదు. అసలు ఎవరు నిర్వహిస్తున్నారు, ఎలాంటి భాష వాడుతున్నారు, దీన్ని బట్టి అక్కడ పరిస్థితి ఏంటో మనం అంచనా వేయొచ్చు.
అవును.
ఈ జాబ్ మేళాను జిల్లా గ్రామీణ అభివృద్ధి ఏజెన్సీ అంటే DRDA నిర్వహిస్తోంది. ఇది చాలా ముఖ్యమైన విషయం.
అవును కదా. DRDA అంటే వాళ్ళు సాధారణంగా గ్రామీణ ప్రాంతాల్లో స్వయం సహాయక బృందాలు అలాంటి వాటిపై దృష్టి పెడతారు.
అవును, మౌలిక సదుపాయాలు, వ్యవసాయం లాంటివి.
మరలాంటి సంస్థ ఇప్పుడు ఒక పట్టణ ప్రాంతంలో ఇంత భారీ జాబ్ మేళా ఎందుకు చేస్తోంది? ఇది కొంచెం కొత్తగా అనిపిస్తోంది.
అక్కడే అసలు పాయింట్ ఉంది. అంటే ఒక ప్రభుత్వ గ్రామీణాభివృద్ధి సంస్థ రంగంలోకి దిగి ప్రైవేట్ కంపెనీల కోసం ఉద్యోగమేళా నిర్వహిస్తోందంటే పరోక్షంగా అంగీకరిస్తున్నట్టు అన్నమాట.
అంటే ఇది సమస్య ఎంత తీవ్రంగా ఉందో చెప్పే ఒక సూచిక అన్నమాట. సరే, ఇక ఈ మేళా వివరాలు చూస్తే ఈ నెల ఇరవయో తేదీన Pal డిగ్రీ కాలేజ్ గ్రౌండ్ రోడ్లో జరుగుతుంది.
ఉదయం పది గంటలకు
DRDA అధికారి జ్యోతిగారు చెప్పినట్టు వేలాది మంది యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం వాళ్ళ లక్ష్యం.
ఆ వేలాది మంది అనే పదం గమనించాలి.
అవును, ఎందుకు?
ఖచ్చితంగా. అది కేవలం ఒక ప్రచార పదం కాదు. ఆ ప్రాంతంలో ఉద్యోగాల కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో అది చూపిస్తోంది. డిమాండ్ అంత ఎక్కువగా ఉంది కాబట్టే ఇంత పెద్ద ఎత్తున సప్లై కోసం ప్రయత్నిస్తున్నారు.
అంటే ఇది అక్కడున్న నిరుద్యోగ సంక్షోభాన్ని చూపిస్తోందంటారా?
అవును.
నిజమే. మరిన్ని వివరాల కోసం nine nine six six four six four five double zero అనే నంబర్ను సంప్రదించవచ్చని చెప్పారు. ఇది మంచి విషయమే.
ఆ నేరుగా సమాచారం తెలుసుకోవచ్చు.
కానీ నన్ను ఆకర్షించిన మరో అంశం ఉంది ఇందులో. ప్రకటనలో వాడిన ఒక వాక్యం, అవకాశం ఎదురుచూడదు, వెంటనే పట్టుకునేవారికే విజయం.
ఆ చూశాను.
ఇది కేవలం సమాచారం ఇవ్వడంలా లేదు, ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్నట్టుంది కదా?
అవును, ఇది ఒక రకంగా మానసిక ప్రేరణ కలిగించే ప్రయత్నం. నిరాశలో ఉన్న యువతలో కొంచెం స్ఫూర్తి నింపడానికి, వాళ్లను చొరవ తీసుకునేలా ప్రోత్సహించడానికి ఇలాంటి పదాలు వాడతారు.
ఆ.
అంటే వ్యవస్థ ఎలా